నమస్తే friends, welcome to Teacher Badi. ఈ వీడియోలో మనం బీఈడి కోర్స్ అనేటటువంటిది తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, ఎగ్జామ్స్ అనేటటువంటివి ఎట్లా ఉంటాయి అనేటటువంటిది ఈ వీడియోలో జాయినింగ్ అయ్యేటటువంటి వాళ్ళకు, అట్లాగే జాయినింగ్ అయ్యి ఫస్ట్ ఇయర్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ యూజ్ అయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బీఈడి కోర్స్ అనేటటువంటిది కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం కోర్సే. మీ సర్టిఫికేట్ మీద కూడా ఇంగ్లీష్ మీడియం అనే రావడం జరుగుతుంది. కానీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లు అనేటటువంటిది యూనివర్సిటీని బట్టి తెలుగు మీడియంలో కూడా ఇస్తారు. ఇన్ కేసు డిగ్రీ వరకు తెలుగు మీడియంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎగ్జామినేషన్ పేపర్లో మీకు ఉండేటటువంటి ఆరు సబ్జెక్టులున్నా ఏడు సబ్జెక్టులున్నా తెలుగులో ఇస్తారు. కానీ ప్రతి సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ మాత్రం కమ్యూనికేషన్ స్కిల్స్ ఇన్ ఇంగ్లీష్ ఇటువంటి మోడల్ టైప్ అనేటటువంటివి కంప్లీట్గా ఇంగ్లీష్లోనే వస్తాయి. అవి ఇంగ్లీష్లోనే రాయాలి. ఇక మొత్తం ఉన్న అన్ని సబ్జెక్టులలో ఉస్మానియా యూనివర్సిటీ తప్ప మిగతా అన్ని యూనివర్సిటీలు అంటే పాలమూరు, శాతవాహన, కాకతీయ, మహాత్మా గాంధీ ఈ ఐదు యూనివర్సిటీలు మాత్రం తెలుగులోను ఇంగ్లీష్లోను రెండు మీడియాల్లో క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది ఇస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఇస్తుంది. కానీ మీరు ఎగ్జాములు రాసేటప్పుడు మీరు ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు, తెలుగులో అయినా రాసుకోవచ్చు, ఏ విధంగా కంఫర్ట్ ఉంటే అట్లా రాసుకోండి. ఇక తెలుగు మెథడాలజీ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తెలుగులోనే రాస్తారు. ఇక మిగిలిన సబ్జెక్టులు ఏవైతే సోషల్, బయోసైన్స్, మ్యాథ్స్ ఉంటే వాటిని ఖచ్చితంగా ఇంగ్లీష్లో కంఫర్ట్గా ఉంటే ఇంగ్లీష్లో రాయండి, తెలుగులో కంఫర్ట్గా ఉంటే తెలుగులో రాయండి. కానీ B E D two years course అనేటటువంటిది ఫోర్ సెమిస్టర్లలో కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియమే. అట్లాగే మీరు ఎవరైనా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి టీచింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు, పీరియడ్ ప్లాన్స్ రాసేటప్పుడు, అట్లాగే క్లాసులు చెప్పేటప్పుడు ఇవి అన్నీ కూడా మీరు తెలుగులో ఇవ్వచ్చు. సెమినార్ కూడా తెలుగులో ఇవ్వచ్చు, సెమినారు అసైన్మెంట్ లాంటివన్నీ కూడా తెలుగులో ఇవ్వచ్చు, రాయవచ్చు అనమాట. ఎగ్జామ్ మాత్రం ఇంగ్లీష్లోనే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఓన్లీ ఉస్మానియాకు, మిగతా యూనివర్సిటీలకు తెలుగులోనే ఉంటుంది. మీ సర్టిఫికేట్ అనేది ఇంగ్లీష్ మీడియంలోనే వస్తుంది అనమాట. ఇది ఈ వీడియోకి సంబంధించి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ టీచర్ బడి.